Hi hello welcome to Hyma Telugu Vlogger. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. అండ్ ఇక్కడ నేను పయోధి ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? హాస్పిటల్కి వెళ్తున్నాము, పయోధికి చూపించడానికి వెళ్తున్నాము. అసలు ఏమైంది, ఎందుకు హాస్పిటల్కి వెళ్తున్నారని మీరు అనుకోవచ్చు. రిటర్న్ ఇంటికి వచ్చిన తర్వాత క్లియర్గా చెప్తాను. అండ్ ఇక్కడ నేను ఒక్కదాన్నే తీసుకొని వెళ్తున్నాను హాస్పిటల్కి. ఫస్ట్ టైం అండి నేను ఇలా బయటికి వెళ్ళడం ఒక్కదాన్నే. అంటే సెవెన్ ఇయర్స్ నుంచి బెంగళూరులో ఉన్నాను కదా, అట్లీస్ట్ వెజిటేబుల్స్ తీసుకొని రావడానికి కూడా నేను ఎప్పుడు వెళ్ళలేదు, రామునే తీసుకొని వస్తారు. బయట ఏదైనా షాపింగ్ చేయాలి అనుకున్నప్పుడు కూడా రామునే తీసుకొని వెళ్తారు, లేదంటే అందరం కలిసి వెళ్తాం. బట్ ఈసారి మాత్రం నేను ఒక్కదాన్నే వెళ్తున్నాను. అది కూడా ఎందుకంటే యాక్చువల్గా రాము రావాలనుకున్నారు, బట్ లాస్ట్ మినిట్లో జస్ట్ నాతో ఏమన్నారంటే ఈసారి నువ్వు ఒక్కదానివి వెళ్ళి చూపించుకొని వస్తావా అన్నారు. నేను కూడా చాలా ధైర్యంగా ఎందుకో తెలీదు, అయితే నువ్వు రావద్దు నేనే వెళ్ళి చూపించుకొని వస్తా అని చెప్పాను. అంటే రెగ్యులర్గా నాతో అంటూ ఉంటారనమాట, ప్రతి ఒక్క చిన్న విషయానికి నా మీద బాగా డిపెండ్ అవుతున్నావు, అసలు అలా డిపెండ్ అవ్వకూడదు, స్ట్రాంగ్గా ఉండాలి. అంటే నా మీదనే కాదు ఎవరి మీద అలా డిపెండ్ అవ్వకూడదు, కొన్ని విషయాలు నువ్వే వెళ్ళాలి, నువ్వే చూసుకోవాలని చెప్తూ ఉంటారు. బట్ నాకు ఒక్కదానికే బయటికి వెళ్ళాలంటే భయం అనమాట. రాముని కూడా తీసుకొని వెళ్తూ ఉంటాను. బట్ ఈసారి మాత్రం ఎందుకో తెలీదు, చాలా ధైర్యంగా సరే అయితే నేనే వెళ్తానని చెప్పాను. జస్ట్ రాము ఆటో ఒకటి బుక్ చేశారు. హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చేసాను, చూపించుకున్నాను పయోధికి అయితే. ఇక్కడ ఆటో కోసం వెయిట్ చేస్తున్నాను. నాకు ఆటో బుక్ చేసుకోవడం కూడా రాదు, రామునే బుక్ చేశారు. జస్ట్ ఇంకా ఆటో కోసం ఇలా బయట వెయిట్ చేస్తున్నాను అనమాట.
ఇప్పుడే హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చాను. ఇప్పుడు టైం వచ్చేసి ట్వెల్వ్ అయింది. ఇప్పుడు వంట చేయాలి. హాస్పిటల్లో పయోధికి ఏం చెప్పారు ఏంటి అనేది వంట చేసిన తర్వాత చెప్తాను. ఇప్పుడు వంట ఏం చేస్తాను ఏంటి షూట్ చేయడానికి కూడా నాకు టైం లేదనమాట. హడావిడిగా చేసేసుకుంటున్నాను. ఏం చేస్తానో కూడా తెలియదు. చేసిన తర్వాత అయితే చూపిస్తాను ఏం చేస్తాను ఏంటి అని.
ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే నాటుకోడి పులావ్ చేశాను. నాటుకోడి ఇప్పుడు తీసుకొని రాలేదు, మొన్న ఆదివారం రాము తీసుకొని వచ్చారు. బట్ ఆ రోజు కొంచెం ఎక్కువ తీసుకొని వచ్చారనమాట. ఉండేది మేమిద్దరమే కాబట్టి మొత్తం అంతా కర్రీ చేసేస్తే అయిపోదని చెప్పి నేను ఆ రోజు ఏం చేశానంటే కొన్ని పీసులు తీసి అందులోకి ఉప్పు అలాగే పసుపు వేసి కొద్దిగా ఆయిల్ వేసి జస్ట్ అలా కాసేపు ఫ్రై చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టాను అనమాట. ఇంకెలాగో ఈరోజు మంగళవారం, అది కూడా టైం అవుతుంది లంచ్ చేసే టైము, పిల్లలు పడుకునే టైం అయిందనమాట. ఇంకా నేను రైస్ చేసి కర్రీ చేసే లోపల ఖచ్చితంగా పిల్లలు పడుకునేస్తారు. సో ఇదైతే ఈజీగా చేయొచ్చు అని చెప్పి అప్పటికప్పుడు అనుకోని చేశాను అనమాట. హడావిడిగా చేసినా నిజంగా టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. రాము అదే అంటున్నారనమాట, ఇక్కడ బయట బిర్యానీ కంటే నాకు ఎందుకో నాటుకోడి పులావే బాగా నచ్చిందని చెప్తున్నారు. నాకైతే కొంచెం సాల్ట్ తగ్గింది అనిపించింది, బట్ టేస్ట్ అయితే చాలా బాగుంది. పిల్లలు కూడా బాగా తిన్నారు. అంటే రైస్ తినలేదు కానీ పీసులు తిన్నారు. పీసులు కూడా చాలా పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి. అంటే నాటుకోడి అంటే కొంచెం టైం పడుతుంది కదా కుక్ అవ్వడానికి, కానీ నిజంగా చాలా చాలా బాగా కుదిరింది. ఈసారి ఎప్పుడన్నా వ్లాగ్లో ఖచ్చితంగా షేర్ చేస్తాను ఎలా చేయాలి ఏంటి అన్నది. అండ్ ఇదండి మా లంచ్ అయితే.
ఇంకా రిటర్న్ ఇంటికి వచ్చిన తర్వాత డాక్టర్ ఏమన్నారు ఏంటి అన్నది నేను చెప్పలేదు, ఎందుకంటే టైం అయిపోతుంది ఆఫ్టర్నూన్కి, ఇంకా లంచ్ ప్రిపేర్ చేయాలని చెప్పి ఇంకా హడావిడి హడావిడిగా ఇంకా వచ్చిన వెంటనే లంచ్ అయితే చేసేసాను. పిల్లలకి తినిపించేసాను. నేను రాము కూడా తినేసాము.
ఈరోజు నాటుకోడి పులావ్ చేశాను. నిజంగా చాలా చాలా టేస్టీగా వచ్చింది. అండ్ ఇంకా డాక్టర్ ఏమన్నారు అంటే మొత్తం అన్నీ విన్న తర్వాత అంటే స్టమక్ పెయిన్ అని చెప్పాను. అది కూడా రెగ్యులర్గా ఉండదు, బట్ ఎప్పుడో త్రీ డేస్కి ఒకసారి ఫోర్ డేస్కి ఒకసారి sudden గా ఇట్లా పెయిన్ వస్తుంది. అది కూడా ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ మాత్రమే ఉంటుంది. ఆ టైంలో ఏడుస్తారు ఏడుస్తాడు ఎక్కువ అని చెప్పాను. అండ్ ఇంకోటి ఏంటంటే ఇట్లా బాత్రూమ్కి వెళ్ళి వచ్చిన తర్వాత పెయిన్ ఉంటుంది అని చెప్తున్నాడు అనమాట. సో అది కూడా చెప్పాను. చెప్తే అన్నీ చెక్ చేసి పొట్ట దగ్గర అంతా చెక్ చేసి చాలా హెల్తీగా ఉన్నాడు, ప్రాబ్లం అయితే ఏం కనిపించట్లేదు. కొన్నిసార్లు గ్యాస్ ఫామ్ అయ్యి కూడా స్టమక్ పెయిన్ రావచ్చు, కొన్నిసార్లు ఏదైనా ఫుడ్ వల్ల కూడా అయి ఉండొచ్చు, మేబీ కొన్నిసార్లు డైజెషన్ కూడా సరిగ్గా అవ్వకపోవచ్చు, ఏదైనా రీజన్ అయి ఉండొచ్చు. ఒక ఫైవ్ డేస్ ఎర్లీ మార్నింగే ఒక ట్యాబ్లెట్ వేయండి, అంటే వాటర్లో కలిపి తాపించండి. అండ్ ఆఫ్టర్ టిఫిన్ తర్వాత ఒక సిరప్ ఇచ్చారనమాట, ఆ సిరప్ వాడండి. ఒక ఫైవ్ డేస్ ఇది ఫాలో అవ్వండి. ఫైవ్ డేస్ తర్వాత కూడా సేమ్ ఇదే పరిస్థితి ఉంటే, ఇలాగే పెయిన్ అంటుంటే రండి, ఖచ్చితంగా అల్ట్రా స్కానింగ్ చేద్దాము and blood test, urine test అన్నీ చేస్తాము అని చెప్పారనమాట. సో ఇప్పటికైతే సిరప్ ఇచ్చారు అండ్ ట్యాబ్లెట్లు ఇచ్చారనమాట. చూడాలి ఈ ఫైవ్ డేస్ యూజ్ చేసిన తర్వాత ఏమన్నా తగ్గుతుందా లేకపోతే అలాగే ఉంటే మళ్ళీ ఒక ఫైవ్ డేస్కి వెళ్తాము. ఇది చాలా డేస్ నుంచి ఉంది పయోధికి, అట్లీస్ట్ ఒక వన్ మంత్ పైన నుంచే ఉంది. తను అంటూనే ఉన్నాడు అంటే స్టమక్ పెయిన్ అని, కానీ కంటిన్యూస్గా లేదనమాట. జస్ట్ ఒక టెన్ మినిట్స్ పర్ డేలో ఎప్పుడన్నా త్రీ డేస్కి ఒకసారి ఫోర్ డేస్కి ఒకసారి అలా పెయిన్ అంటే అది కూడా కంటిన్యూస్గా చెప్పడు. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ పెయిన్ పెయిన్ నొప్పిస్తుంది నొప్పిస్తుంది అంటాడు అంతే. ఆ తర్వాత నార్మల్ అయిపోతాడు, బాగా ఆడుకోవడం, యాక్టివ్గా ఉంటాడు అనమాట. సేమ్ డాక్టర్ కూడా. అందుకని మేము ఏం చేసామంటే ఇంకొకటి, ఖచ్చితంగా మేము హాస్పిటల్కి వెళ్ళేసరికి ఆ పెయిన్ అన్నది తగ్గిపోతుంది, వాళ్ళకు కూడా ఆ సిమ్టమ్స్ తెలియదు, డాక్టర్లకు కూడా అర్థం అవ్వదు అని చెప్పి ఎప్పుడు తను పెయిన్ అన్నప్పుడల్లా ఒక వీడియో తీసుకున్నాం అనమాట. తను ఎక్కడైతే పొట్ట పట్టుకొని ఏడుస్తాడో ఆ టైంలో మేము మొబైల్లో వీడియోస్ తీసుకున్నాం. తీసుకున్నప్పుడు అవి నేను చూపించాను అనమాట. ఎట్లా అంటే మేము ఆడికి వెళ్ళేసరికి తనకు నార్మల్గా ఉన్నాడు, అసలు పెయిన్ ఉన్నట్టు లేడు. అందుకని ఆ వీడియోస్ చూపించాను. ఈరోజు కూడా మేము వెళ్ళకపోతుంటిమి, ఎందుకంటే నార్మల్గానే ఉండే. కానీ మార్నింగ్ లేవడం లేవడమే ఇంకా మేము ఎవరం లేవలేదు. తను లేచి ఏడుస్తున్నాడు, పొట్ట నొస్తుంది, చాలా సివియర్గా నొస్తుంది, పొట్ట పొట్ట నొస్తుంది, కడుపు నొస్తుంది అని ఏడుస్తున్నాడు అనమాట ఫైవ్ థర్టీకి అట్లా ఆ టైంలో. ఇంకా సో ఇంక ఈరోజు స్కూల్ వద్దు ఏమొద్దు, ఇంకా హాస్పిటల్కి వెళ్ళిపోదాం చూపిద్దామని చెప్పి ఇంకా అనుకున్నాం అనమాట. అప్పుడు ఏడ్చేటప్పుడు కూడా నేను వీడియో తీసాను, ఆ వీడియో కూడా చూపించాను అనమాట డాక్టర్కి. సేమ్ డాక్టర్ చూసి చెప్పారు చూద్దాం ఒక ఫైవ్ డేస్ అని. హోప్ నేను అనుకుంటున్నాను ఈ ట్యాబ్లెట్ సిరప్తోనే తగ్గిపోతే చాలా బెటర్ కదా, ఎందుకంటే ఫర్దర్గా మళ్ళీ తగ్గకపోతే చాలా ఉంటాయి. అంటే బ్లడ్ టెస్ట్ అంటే, యూరిన్ టెస్ట్ అంటే, అల్ట్రా స్కా స్కానింగ్ ఇవన్నీ చాలా ఉంటాయి. అంత దూరం వెళ్ళకూడదు, ఓన్లీ ఈ సిరప్ ట్యాబ్లెట్తోనే తగ్గిపోవాలని అయితే అనుకుంటున్నాను. సో ఇదండి ఈ వ్లాగు. డాక్టర్ అయితే ఇలా చెప్పారు. మీకు ఈ వ్లాగ్ నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you, thank you so much. Bye.